Welcome to MITS.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరుకు మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు మంచా నాగమల్లేశ్వరి విచ్చేయడం జరిగినది. వారికి మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు భాస్కర్ వారికి ఘనంగా సన్మానం గావించడం జరిగినది. తదనంతరం పాత బస్టాండ్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఉద్యమ వందనాలతో ప్రాంగణమంతా దద్దరిల్లింది. తదనంతరం మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలు మంచా నాగ మల్లేశ్వరి వారు మాట్లాడుతూ, అంబేద్కర్ అంటే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కాదు, అన్ని కులాలకు న్యాయం చేసిన మహోన్నతుడు, రాజ్యాంగం రచించిన వ్యక్తి. చెప్పు దండలు వేయడం, విగ్రహాన్ని పగలగొట్టడం దారుణమని, అధికార మదముతో చేస్తున్న ఈ సంఘటనలను మాల మహానాడు ఖండిస్తుందని, అంబేద్కర్ గారిని అవమానించి కించపరిచిన వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకోవాలని హెచ్చరిక చేశారు. అంబేద్కర్ గారి ఆశయాలతో, ఆశాభావముతో, ఆయన సిద్ధాంతాలతో మేము ముందుకు వెళ్తున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో కడప జిల్లా యూత్ లీడర్ పందింటి రాజేష్, జిల్లా కార్యదర్శి సునీల్, ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు పవన్, ప్రొద్దుటూరు తాలూకా అధ్యక్షులు స్వరూప్, వీర కిరణ్ కుమార్, కళ్యాణ్ బాబు, హ్యూమన్ రైట్స్ రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ముత్యాల ప్రసాదరావు, హ్యూమన్ రైట్స్ వెంకటన్న, పలువురు దళిత నాయకులు పాల్గొనడం జరిగినది.
జై భీమ్ అందరికీ. నా పేరు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి, మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలిని. అదేవిధంగా కడప జిల్లా అధ్యక్షులైనటువంటి భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ అంబేద్కర్ గారికి పూలమాల వేసి సత్కరించడానికి రావడం జరిగింది. ఏది ఏమైనా కూడా మాల మహానాడు మహిళా అధ్యక్షురాలుగా మాల మహానాడు ఎప్పుడు ఏ సంఘటనలైనా కూడా అంబేద్కర్ గారికి విరుద్ధంగా జరిగినా, అదేవిధంగా దళితుల్ని ఎప్పుడూ లేని విధంగా కొన్ని కొన్ని ప్రాంతాలలో బహిష్కరిస్తున్నటువంటి తీరుని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే అంబేద్కర్ గారు అని అంటే చాలామందికి ఎస్సీలకో లేకపోతే ఎస్టీలకో చేసినటువంటి దేవుడు అని అనుకుంటున్నారు. ఆయన అన్ని కులాలకి న్యాయం చేసినటువంటి వ్యక్తి, మహోన్నతుడు, రాజ్యాంగం రాసినటువంటి వ్యక్తి మీద ఇవాళ కొన్ని చోట్ల చెప్పులు దండలేస్తున్నారు, ఆయన విగ్రహాలని విరగ్గొడుతున్నారు.
ఎంత మదంతో, అధికార మదంతో చేస్తున్నటువంటి ప్రతి ఒక్క సంఘటనని MALA MAHANADU ఖండిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కబద్దార్ చెప్తున్న అంబేద్కర్ గారి జోలికి వెళ్ళినా, అంబేద్కర్ గారిని అవమానించిన, దళితుల్ని బహిష్కరించాలనే ఒక ఆలోచన విధానం మీకు కానీ మీ నియోజకవర్గాలలో కూడా వచ్చిన, రాష్ట్రంలో 80 లక్షల మంది ఉన్నాం, అన్నీ కలిపితే కోటి మంది దళితులు ఉన్నాం. నీలి రంగులు మీ ఇంట్ల ముందు, మీ నియోజకవర్గాల ముందు ఏళ్తాయన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారమే మా సిద్ధాంతాలు ఉంటాయి కాబట్టి అంబేద్కర్ గారికి అవమానం జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తి లేదు. వాళ్ళందరినీ కంపల్సరిగా జైలుకి వేసేంత వరకు ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి కాస్త అంబేద్కర్ గారి మీద మాట్లాడినా, అంబేద్కర్ గారిని అవమానించినా, అంబేద్కర్ గారి విగ్రహాలు విరగగొట్టినా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మరి మలుసుకోమని ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ మహిళా అధ్యక్షురాలైనటువంటి నేను ఇవాళ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న టీం అందరికీ మాల మహానాడు ఎప్పుడు సపోర్ట్గా ఉంటది. అంబేద్కర్ గారి ఆశాభావాలతో ముందుకెళ్తున్నటువంటి మనకి ఆ అంబేద్కర్ గారి ఆశీస్సులు, కమిటీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు జ్యేష్ఠాది భాస్కర్, కడప జిల్లా అధ్యక్షుని, మరి చెన్నయ్య గారి వర్గం. మరి ఈరోజు విశేషం ఏమిటంటే, మొన్న వినుకొండ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షునికి సన్మాన సభ కార్యక్రమం ఉండేది. ఈ సందర్భంగా సన్మాన సభ కార్యక్రమానికి మా జాతీయ అధ్యక్షులు జి చెన్నయ్య గారు, అలాగే మా జాతీయ అధ్యక్షురాలు డాక్టర్ మంచా నాగమల్లేశ్వరి గారు, మేడం గారు కూడా రావడం జరిగింది. అలాగే ప్రకాశం డిస్టిక్ సాయి గారు, ప్రెసిడెంట్ ప్రకాశం డిస్టిక్ సాయి గారు కూడా రావడం జరిగింది. మరి ఆ ప్రోగ్రామ్ అనంతరం అయిపోయిన తర్వాత మరి మేడం గారు హైదరాబాద్ వెళుతూ వెళుతూ ఈ మార్గ మధ్యంలో మరి ప్రొద్దుటూరులో అంబేద్కర్ గారికి పాత బస్టాండ్ నందు ఘన నివాళులు అర్పించి బయలుదేరి పోచుండగా, ముఖ్యంగా కడప జిల్లా అధ్యక్షునిగా హృదయపూర్వక దళిత ఉద్యమ నమస్కారములు మేడం గారికి. మా కడప జిల్లాను సందర్శించినందుకు ఖచ్చితంగా మేడం గారు మాకు కడప జిల్లా అధ్యక్షునిగా అవకాశం ఇచ్చినారు. ఖచ్చితంగా ఈ మాల మహానాడుకు చెన్నయ్య గారి వర్గానికి, అలాగే మా మేడం జాతీయ మహిళా మంచా నాగమల్లేశ్వరి గారికి ఎక్కడనే కానీ చెడ్డ పేరు తీసుకురాకోకుండా కడప జిల్లాను బలోపేతం చేసి ఖచ్చితంగా ఏ అయితే నియోజకవర్గాలు ఉండయో అన్నింటినీ పూర్తి చేసి నా వంతు నేను కృషి చేసి చెన్నయ్య గారి వర్గాన్ని కడప జిల్లా వ్యాప్తంగా బలోపేతం తీసుకొని ప్రజా సమస్యలు దళితవాడల్లో ఎక్కడున్నా కూడా అన్ని విషయాలలో ముందుండి ఆ దళిత సమస్యలను ఎదుర్కొనేదానికి ఈ కడప జిల్లా అధ్యక్షునిగా ముందుంటానని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాము. ఇక్కడికి పిలవగానే వచ్చినటువంటి నా తమ్ముళ్ళు, నా దళిత సోదరులు, నియోజకవర్గ అధ్యక్షులు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక దళిత ఉద్యమ నమస్కారములు. అలాగే విలేకరులు, రిపోర్టర్లు పిలవగానే వచ్చినందుకు మీకు హృదయపూర్వక ప్రత్యేకమైన దళిత ఉద్యమ నమస్కారములు. జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జై భీమ్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! దళితుల ఐక్యత! దళితుల ఐక్యత!
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పు లాంటిది.